హలో ఫ్రెండ్స్, నమస్తే. ఒక్కసారి పెట్టుబడి పెడితే నెలకు 12,000 రూపాయలు పెన్షన్. మారిన ఆర్థిక అవసరాలు, పెరిగిన ఖర్చుల నేపథ్యంలో చాలామంది ఆర్థికపరమైన క్రమశిక్షణ పాటిస్తున్నారు. ముఖ్యంగా ప్రైవేట్ ఉద్యోగులు చేసేవారు పదవీ విరమణ తర్వాత నెలవారీ పెన్షన్ వచ్చే ప్లాన్స్ వైపు మొగ్గు చూపుతారు. ఇలాంటి వారి కోసమే కేంద్ర ప్రభుత్వం సంస్థ ఎల్ఐసి ఒక మంచి పథకాన్ని తీసుకొచ్చింది. ఎల్ఐసి సరళ్ పెన్షన్ పథకం పేరుతో తీసుకొచ్చిన ఈ స్కీమ్లో ఒక్కసారిగా పెట్టుబడి పెడితే నెలవారీ పెన్షన్ పొందొచ్చు. ఈ స్కీమ్కు ఎవరు అర్హులు, ఎంత పెట్టుబడి పెట్టాలంటే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఎల్ఐసి సరళ్ పెన్షన్ ప్లాన్లో 40 ఏళ్లలోపు ఉన్నవారు మాత్రమే పెట్టుబడి పెట్టడానికి అర్హులు. ఈ పాలసీ కింద నెలవారీ కనీస యాన్యుటీని 1000 రూపాయలు కొనుగోలు చేయాలి. ప్రత్యామ్నాయంగా మీరు త్రైమాసికానికి కనీసం 3000, సెమీ వార్షికంగా 6000 లేదా సంవత్సరానికి 12,000 రూపాయలు ఎంచుకోవచ్చు. ఇక ఈ పాలసీలో మీకు నచ్చినంత పెట్టుబడి పెట్టుకోవచ్చు. ఇంతే పెట్టుబడి పెట్టాలని షరతు అయితే ఏమీ లేదు. ఒక్కసారి ప్రీమియం చెల్లించిన తర్వాత మీరు మీ పెన్షన్ ఏటా, సెమీ వార్షిక, త్రైమాసిక లేదా నెలవారీగా తీసుకునే అవకాశం ఉంటుంది. ఉదాహరణకు మీకు నెలకు 12,000 రూపాయలు పెన్షన్ పొందాలంటే అందుకోసం మీరు 30 లక్షల వార్షికాన్ని కొనుగోలు చేయాల్సి ఉంటుంది. ఇక ఒకవేళ 10 లక్షల ప్రీమియం చెల్లిస్తే మీరు ఏడాదికి 50,250 రూపాయలు పెన్షన్ పొందొచ్చు. ఇక 2.5 లక్షల సింగిల్ ప్రీమియంగా పెట్టుబడి పెడితే నెలవారీ 1000 రూపాయలు పెన్షన్ పొందొచ్చు. లేదంటే ఏడాదికి ఒకేసారి 12,000 రూపాయలు పెన్షన్ కూడా పొందే అవకాశం ఉంది. ఇది ఇలా ఉండి మీరు పెట్టుబడి పెట్టిన తర్వాత పాలసీలో రుణం కూడా తీసుకునే అవకాశం ఉంది. కుటుంబ సభ్యుడు తీవ్ర అనారోగ్యానికి గురైతే మీరు 6 నెలల తర్వాత పాలసీని సరెండర్ చేయొచ్చు. మీరు పాలసీ ప్రారంభించిన 6 నెలల తర్వాత దానిపై లోన్ తీసుకోవచ్చు. ఈ ప్లాన్ సంబంధించిన పూర్తి వివరాలు కొనుగోలు చేయాలంటే ఎల్ఐసి అధికారిక వెబ్సైట్ www.licindia.in సందర్శించాలి.